హైదరాబాద్ ఒక నగరం కాదు, చైతన్యానికి కేంద్రం. మన కలలకి, మన కష్టాలకి, చదువు పట్ల ఉన్న ఆశయానికి నిలయంలా మారిన నగరం. అందులో ముఖ్యంగా నిలిచే పేరు డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ. ఇది ఓ సాధారణ యూనివర్సిటీ కాదు. ఇది వయసుతో పని లేకుండా, పరిస్థితుల్ని పట్టించుకోకుండా ఎవరికైనా మీరు చదవవచ్చు అని చెబుతూనే ముందుకెళ్తున్న ఓ ఆశారామం. Doctor B R Ambedkar open university vice chancellor professor Ghanta Chakrapani గారి మార్గదర్శకత్వంలో సామాజిక మార్పు కోసం కృషి చేసిన గొప్ప వ్యక్తుల జీవితాలు, ఆలోచనలు, ఆశయాలను నేటి తరానికి అందించే ఉద్దేశంతో విశ్వవిద్యాలయంలో పలు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఐదు నుండి పద్నాలుగు వరకు ఈ విశ్వవిద్యాలయం ఎన్నో జ్ఞాపకాలను మేల్కొల్పింది. ఒక దశాబ్దాల చరిత్రను తిరిగి పలికించింది. ఒక దార్శనిక భావాన్ని వేదికపైకి తీసుకువచ్చింది. మహాత్మా జ్యోతిబా ఫూలే, బాబు జగ్జీవన్ రామ్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి దూరదృష్టిగల నాయకులు భారతదేశాన్ని ఒక న్యాయమైన మరియు సమానమైన సమాజంగా తీర్చిదిద్దాలని కలలుగన్నారు. వారి యొక్క గొప్ప వారసత్వానికి గుర్తుగా విశ్వవిద్యాలయం ఏప్రిల్ ఐదు నుండి పద్నాలుగు వరకు వారం రోజుల పాటు సామాజిక సాధికారత ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించింది. సామాజిక న్యాయం, సమానత్వం, అందరినీ కలుపుకొని పోవడం అనే గొప్ప ఆశయాలతో జరిగిన ఈ ఉత్సవం విద్య అంటే కేవలం చదువు మాత్రమే కాదు, అది విముక్తిని కూడా ఇస్తుందని గట్టిగా విశ్వసించిన ముగ్గురు గొప్ప సంస్కర్తలు మహాత్మా జ్యోతిబా ఫూలే, బాబు జగ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్లకు తమ హృదయపూర్వక గౌరవాన్ని తెలియజేసింది. ఏప్రిల్ ఐదున బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడంతో పండుగ ఘనంగా ప్రారంభమైంది. వెనుకబడిన వర్గాల హక్కుల కోసం నిలబడ్డ ఆయన సేవలకు విశ్వవిద్యాలయం నమస్కరించింది. వెనుకబడిన వర్గాలకు గళమిచ్చిన నేతకు అంకితమైన ఆ ఉదయం ఇది కేవలం నివాళి కాదు, ఇది ఒక ఐక్య సంకల్పం.
Doctor B R Ambedkar Open University Non Teaching Employees Association ప్రతి సంవత్సరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో భాగంగా క్రీడలు మరియు ఆటల సమావేశం నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాల్లో బోధన మరియు బోధనేతర ఉద్యోగులు అందరూ పాల్గొంటారు. Cricket, carroms, chess, badminton, volleyball మరియు ఇతర గ్రూప్ ఈవెంట్లు నిర్వహించబడ్డాయి. గౌరవనీయులైన వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకల కోసం ఈ కార్యక్రమాలను ప్రారంభించారు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన డాక్టర్ కొండా నాగేశ్వరరావు గారు బాబు జగ్జీవన్ రామ్ గారి జీవిత విశేషాలు మరియు ఆయన చేసిన గొప్ప కృషి గురించి చక్కని ఉపన్యాసం ఇవ్వడంతో విద్యా ప్రాంగణం జ్ఞానంతో ప్రతిధ్వనించింది. బాబు జగ్జీవన్ రామ్ గారు దళిత వర్గాల వారు ఎదుర్కొన్న అణిచివేత నుండి దేశ ఉప ప్రధాని స్థాయి ఎలా చేరుకున్నారో చారిత్రక కథనాల ద్వారా తెలియజేశారు.
నాకు తెలిసిన విషయాన్ని మీకేమి తెలియదని కూడా చెప్తున్నాను.
ఆయన జీవితం కులం ఆధారంగా మనుషులను వేరు చేయడం సరైనది కాదనే సందేశం ఒక గొప్ప నిదర్శనం.
ఇవన్నీ మీరు తెలుసుంటారు, కానీ చూశారు కాబట్టి, మాట్లాడారు కాబట్టి నాకు తెలిసిన విషయాన్ని నా పద్ధతిలో మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేశాను.
ఆయన జీవితం ఒక సాధన గాథ మాత్రమే కాదు, ఒక ప్రతిఘటనకు ఒక ప్రామాణిక రూపం.
మనస్ఫూర్తిగా మంచి ఇన్స్పైరింగ్ విధంగా రావాలని నా యొక్క మంచి కార్యక్రమం.
సమాజంలో నెలకొన్న కుల వ్యవస్థను సవాలు చేసి వెనుకబడిన వర్గాల వారికి విద్యను ఒక ఆయుధంలా అందించిన మహాత్మా జ్యోతిబా ఫూలే గారికి ఏప్రిల్ పదకొండు ఉదయం పదకొండు గంటలకు నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఘట్టం ప్రారంభించారు. ఆ ప్రత్యేకమైన రోజున జరిగిన మరొక ముఖ్యమైన కార్యక్రమం ఏమిటంటే, ప్రొఫెసర్ తిరుమలి గారు బీసీ కులగణన యొక్క ఆవశ్యకతను గురించి ఇచ్చిన ఉపన్యాసం. సమానత్వాన్ని సాధించాలంటే కులాల వారీగా గణాంకాలు ఎందుకు అవసరమో ఆయన చాలా స్పష్టంగా వివరించారు. ఈ ఉపన్యాసం దేశవ్యాప్తంగా కుల ఆధారిత గణాంకాల గురించి జరుగుతున్న చర్చకు ఒక బలమైన ఆధారాన్ని అందించింది. ఏప్రిల్ పదకొండో తేదీ అదే రోజు మధ్యాహ్నం సామాజిక సాధికారత ఫెస్ట్లో ఒక భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బహుముఖ ప్రజ్ఞాశాలి అనే పేరుతో ఒక చర్చాగోష్ఠి జరిగింది. ఇందులో professor Chellapalli Swarooparani, professor Pushpa Chakrapani, Jupaka Subhadra, doctor K N Malleswari, రచయిత్రి జాజుల గౌరీ, ఝాన్సీ గడ్డం మరియు కేంద్ర సాహిత్య యువ పురస్కార గ్రహీత ఎండ్లూరి మానస వంటి ప్రముఖులు అంబేద్కర్ గారి ఆర్థిక, న్యాయ, సాహిత్య, స్త్రీవాద దృక్పథాలను వివరించారు. అంబేద్కర్ కేవలం రాజ్యాంగం రచించిన వారే కాకుండా సమాజానికి విముక్తి కలిగించిన గొప్ప తాత్వికుడు అని వారు అభిప్రాయపడ్డారు.
ఆర్థిక శాస్త్రం నుండి స్త్రీవాదం వరకు, చట్టం నుండి సాహిత్యం వరకు ఆయన అంతరంగాన్ని విశ్లేషించారు. సంధ్యా వెలుగులు క్యాంపస్ను ఆవరిస్తున్న వేళ జ్ఞానవనం సాహిత్యంతో నిండి ఒక పండుగలా మారింది. జ్ఞానవనం అనే పేరుకు న్యాయం చేసే వేదికగా సాహిత్య సమ్మేళనం వెలుగెత్తింది. అక్కడ కవిత్వం కేవలం పదాల కూర్పు కాదు, అది అణిచివేతపై తిరుగుబాటు, గతంలోని తీపి గుర్తులు మరియు సంతోషాల కలయిక. సాహిత్య సమ్మేళనానికి ప్రత్యేక ఆహ్వానితులుగా యాకూబ్, డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, ఆచార్య శిఖామణి, డాక్టర్ కోయి కోటేశ్వరరావు, దర్భశయనం శ్రీనివాసాచార్య, వనపట్ల సుబ్బయ్య, గుడిపల్లి నిరంజన్, శ్రీనిధి, డాక్టర్ పసునూరి రవీందర్, డాక్టర్ తిరునగరి శ్రీనివాస్, అరుణలత, నరేష్ కుమార్ సూఫీ, రజనీ కులకర్ణి, దొంతం చరణ్, రమేష్ కార్తీక్ నాయక్, డాక్టర్ ఆదినారాయణ మరియు ఇతరులు పాల్గొన్నారు. కవుల సమూహం విచ్చేసి డాక్టర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రాములపై తమ కవితలతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు. అక్కడ ప్రతిపదం ఒక్కో గొంతు, ఒక్కో ఉద్యమం. ఏప్రిల్ పన్నెండో తేదీన అన్ని ప్రాంతీయ సమన్వయ కేంద్రాలు తప్పనిసరిగా భారత రాజ్యాంగం మరియు సామాజిక న్యాయం అనే అంశంపై ఒక ఉపన్యాసం నిర్వహించాలని సూచించబడింది. ప్రాంతీయ సమన్వయ కేంద్రాల ద్వారా పనిచేస్తున్న విద్యార్థి సహాయ సేవల విభాగం లెర్నర్ సపోర్ట్ సెంటర్ ఈ ఆదేశాన్ని అమలు చేస్తూ మొత్తం పది ఆర్సీసీలలో ప్రతి ఒక్కదానిలోనూ భారత రాజ్యాంగం మరియు సామాజిక న్యాయం గురించి ఉపన్యాస కార్యక్రమాన్ని నిర్వహించింది. ఏప్రిల్ పన్నెండవ తేదీ మేధావుల యొక్క ఆలోచనలు మరియు విశ్లేషణల కలయికకు సాక్ష్యంగా నిలిచింది. Doctor B R Ambedkar and intersectionality అనే అంశంపై జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో professor K S Chalam, professor Bhangya Bhukya, professor Gummadi Sridevi, professor G V Ratnakar, professor Shaleen Maria Lawrence, professor Sudharani మరియు డాక్టర్ సౌజన్య తమలపాకుల వంటి ప్రముఖ వ్యక్తులు పాల్గొన్నారు. ఈ చర్చలు కులం, లింగం, తరగతి మరియు మతం వంటి వివిధ సామాజిక కోణాలను స్పృశించాయి. అంబేద్కర్ ఎప్పుడో గుర్తించిన సమస్యలను ఈ చర్చలు మరోసారి గుర్తు చేశాయి.
ఇది కేవలం చర్చ కాదు, అంబేద్కర్ ఊహించిన వాస్తవిక సమాజానికి రూపురేఖ. సాయంత్రం కాగానే క్యాంపస్లో ఒక అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. అది తరతరాల బంధాల కలయిక, కాలాన్ని దాటిన స్నేహాల పునః సమాగమం. ఒకే వేదికపై వేర్వేరు కాలాలకు చెందిన హృదయాలు ఒకటయ్యాయి. గతం నుండి వర్తమానానికి భావోద్వేగాల ప్రవాహం ఉప్పొంగింది. ఇది కేవలం ఒక సమావేశం కాదు, ఇది జ్ఞాపకాల పునర్జన్మ, అనుబంధాల పునర్నిర్మాణానికి ఒక శుభారంభం. గ్లోబల్ అల్యూమ్ని మీట్ ఒక ఉత్సవ వాతావరణాన్ని సృష్టించింది. ఆనందంతో కూడిన కేరింతలు ప్రతి మూలను ప్రతిధ్వనించాయి. హృదయాలలో దాగి ఉన్న మధురమైన జ్ఞాపకాలు మళ్లీ వెలుగులోకి వచ్చాయి. ప్రపంచంలోని నలుమూలల నుండి విచ్చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పూర్వ విద్యార్థులు ప్రొఫెసర్ సూర్య ధనంజయ్, వీరనారి చాకలైలమ్మ మహిళా విశ్వవిద్యాలయ vice chancellor, Shri N Balaram I R S, chairman మరియు managing director Singareni Collieries Company Limited, Katta Haimavathi I A S, project director Telangana రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంఘం, సాధు నరసింహారెడ్డి ఐఆర్ఎస్, కేంద్ర కమిషనర్ వస్తుసేవల పన్ను Andhra Pradesh, Parike Nagabhushanam, assistant commissioner Cyberabad Shamshabad traffic division, Masku Praveen Kumar రెండు వేల పద్దెనిమిది ప్రపంచ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ బంగారు పతక విజేత, Naib Subedar Sabbir Khan, Army Ordnance Corps junior commission officer, Nunavath Karthik, Sahitya Akademi యువ పురస్కార గ్రహీత, రచయిత, జర్నలిస్ట్, వడ్లమూడి కల్పన, సినీ నటి, నంది అవార్డు గ్రహీత, వరకల విజయలక్ష్మి, పారిశ్రామికవేత్త, Pamidikalva Madhusudan, C M D Dhatri Communications Private Limited. వీరందరూ తమ జీవిత కథలను పంచుకున్నారు, తమ విజయ ప్రయాణాలను గుర్తు చేసుకున్నారు. అంతేకాదు, ప్రపంచంలోని వివిధ దేశాల్లో స్థిరపడిన పూర్వ విద్యార్థులు అమెరికా నుండి జ్యోతిరెడ్డి, అలాగే స్ఫూర్తి జితేందర్, కెనడా నుండి చెన్నా రాగిణి, లండన్ నుండి డేవిడ్ రాజ్ తోకల, జర్మనీ నుండి భరణి శేషపు, రియాద్ నుండి దూర్దానా తలత్ షైస్తా, దుబాయ్ నుండి డి స్రవంతి, ఆస్ట్రేలియా నుండి వెల్పుల శరమయ్య, మరియు దాదాపు మూడు వందల మంది సభ్యులు గ్లోబల్ అల్యూమ్ని మీట్లో ఆన్లైన్లో పాల్గొని తమ అనుభవాలను పంచుకున్నారు. తమ జీవితంలోని ముఖ్యమైన మలుపులను గుర్తు చేసుకున్నారు. తరతరాలకు ఒక బలమైన అనుబంధాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఆ సాయంత్రం దేశాల హద్దులను చెరిపి, కాలాన్ని జయించి మనసులను కలిపింది. అది జ్ఞాపకాల పండుగ, అనుబంధాల మేళ, గర్వంగా చెప్పుకోదగిన ఒక శాశ్వతమైన జ్ఞాపకం. ఏప్రిల్ పదమూడో తేదీ ఉదయం యూనివర్సిటీ క్యాంపస్లో ఒక ముఖ్యమైన కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు జరిగింది. విద్యార్థులు, అధ్యాపకులు మరియు ప్రత్యేకంగా ఆహ్వానించబడిన అతిథులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేసుకుంటూ, దానిలోని ఆశయాలను మరోసారి స్మరించుకుంటూ అందరూ కలిసి భారత రాజ్యాంగ ప్రవేశికను చదివారు. ఈ ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గౌరవనీయులైన శ్రీ పొన్నం ప్రభాకర్ గారు విచ్చేశారు. ఆయన తన ప్రసంగంలో ప్రభుత్వ విధానాల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని గుర్తు చేశారు. ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్య ప్రజల యొక్క శ్రేయస్సు కోసం, ముఖ్యంగా సమాజంలో వెనుకబడిన మరియు అవకాశాలు లేని వర్గాల వారికి సేవ చేయాలనే లక్ష్యంతో ఉండాలని ఆయన చెప్పారు. అదే రోజు మధ్యాహ్నం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే చిత్రం ప్రదర్శించబడింది. ఈ చిత్రం ఒక సాధారణ వ్యక్తి తన అద్భుతమైన సంకల్ప శక్తితో
ఏమిటిది నాన్న?
మీరు పనిలోకి వస్తున్న మొదటి రోజు.
అంచెలంచెలుగా ఎదిగి ఒక దేశం యొక్క
Sit
Sit
భవిష్యత్తును లిఖించిన గొప్ప నాయకుడిగా ఎలా మారారో కళ్లకు
sit
now
కట్టినట్టు చూపించింది. ఏప్రిల్ పద్నాలుగో తేదీ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని విశ్వవిద్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆ రోజు ఉదయం భక్తిభావంతో ఆయనను స్మరించుకుంటూ ప్రారంభమైంది. ఆ సందర్భంగా విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన ఆయన చిత్రపటానికి మరియు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అధ్యాపకులు, విద్యార్థులు మరియు సిబ్బంది అందరూ కలిసి ఆయనకు తమ హృదయపూర్వకమైన గౌరవాన్ని తెలియజేశారు. కవి, రచయిత మరియు సామాజిక కార్యకర్త డాక్టర్ కత్తి పద్మారావు గారు అంబేద్కర్ మెమోరియల్ లెక్చర్కు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన గుంటూరు జిల్లాలోని పొన్నూరు నుండి అంబేద్కర్ సమకాలీన దృక్పథం అనే అంశంపై ఆన్లైన్లో ఉపన్యసించారు.
డాక్టర్ పద్మారావు గారు మాట్లాడుతూ అంబేద్కర్ కుల వ్యవస్థను చాలా దగ్గరగా చూశారని అన్నారు. ఆయన స్వయంగా కుల వివక్షకు గురయ్యారు. నేడు కూడా విద్య మరియు ఉద్యోగాలలో కులం పేరుతో వివక్ష కొనసాగుతూనే ఉందని మనం చూస్తున్నాం. అంబేద్కర్ యొక్క కులరహిత మరియు కుల నిర్మూలన సిద్ధాంతం ఇంకా పూర్తిగా నెరవేరలేదు. సమానత్వం కోసం పోరాటం ఇంకా కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ గారి సిద్ధాంతంలో విద్య చాలా కీలకమైనదని ఆయన పేర్కొన్నారు. తరువాత విశ్వవిద్యాలయ సిబ్బంది సభ్యుల సాంస్కృతిక ప్రదర్శనలు భారతదేశ వైవిధ్యాన్ని, దాని భాషలు, నృత్యాలు మరియు కళలను జరుపుకున్నాయి. అంబేద్కర్ ఊహించిన సమ్మిళిత తత్వాన్ని ప్రతిధ్వనించాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో సామాజిక సాధికారత ఉత్సవాల ముగింపు వేడుక జరిగింది. తెలంగాణ ప్రభుత్వ సలహాదారు డాక్టర్ కె కేశవరావు గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నైపుణ్యం లేని వారికి నైపుణ్యాలు అందించడమే విశ్వవిద్యాలయం యొక్క ముఖ్య లక్ష్యమని ఆయన గుర్తు చేశారు. ఉన్నత ప్రమాణాలతో అందరికీ ఉన్నత విద్య అందించాలని సూచించారు. అంబేద్కర్ యూనివర్సిటీ అభివృద్ధికి గర్విస్తున్నానని, భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నైపుణ్య కోర్సులు ఉపాధి అవకాశాలతో పాటు పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి సహాయపడతాయని ఆయన అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థుల సంఘం, ఆరో ఈవెంట్స్ మరియు ఆరో అడ్వర్టైజింగ్ సంయుక్తంగా సామాజిక సాధికారత వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా భవనం వెంకట్రామ్ ఆడిటోరియంలో గోరటిపాట పేరుతో ఒక సంగీత కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రముఖ కవి, ప్రఖ్యాత వక్త మరియు ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ vice chancellor professor Ghanta Chakrapani, media academy మాజీ చైర్మన్ అల్లం నారాయణ, ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకులు, ప్రముఖ పాత్రికేయులు డాక్టర్ కె శ్రీనివాస్, కవులు మరియు రచయితలు అపర్ణ తోట, మోర్తాల విమల, తెలుగు రచయిత Yakub, Aaro advertising company M D Jaganmohan Reddy, ప్రముఖ కవులు, రచయితలు, సాహిత్యాభిమానులు, ఉద్యోగులు మరియు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నీడవడుతది.
గోరటి వెంకన్న గారి పాటలు క్యాంపస్ అంతటా ప్రతిధ్వనించాయి మరియు రాబోయే అనేక రోజుల పాటు శ్రోతల హృదయాలలో మరియు మనస్సుల్లో నిలిచిపోతాయి. దీంతో సామాజిక సాధికారత ఉత్సవాలు ముగిశాయి.
సిగురుటాకు ఒగరు పూత లేత పింద తీపి పండు నోటి కంది సింతలేక కునుకు తీసే పిట్ట బతుకే సౌఖ్యమోయి, ఆ సౌఖ్యము మనకెందుకు లేదు. పూటకుంటే అంతే చాలు, పూటకుంటే అంతే చాలు, రేపు ఎట్లనే ధ్యాస లేదు. పూటకుంటే అంతే చాలు, రేపు ఎట్లనే ధ్యాస లేదు, గుణము లేదు. పూటకుంటే అంతే చాలు, రేపు ఎట్లనే ధ్యాస లేదు.